మెగా హీరో రామ్ చరణ్ ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ హిట్తో తనని తాను రుజువు చేసుకోవాలని గట్టిగా ట్రై చేస్తున్నాడు. ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ నటించిన ఒక్క సినిమా కూడా మంచి హిట్ అవ్వలేదు. ఆచార్య సినిమా ఫ్లాప్ అవ్వగా భారీ అంచనాలతో వచ్చిన GameChanger సినిమా దారుణంగా నిరాశపరిచింది అని చెప్పుకోవచ్చు. దీనితో రామ్ చరణ్ తో పాటుగా అతని అభిమానులు కూడా నిరుత్సాహంగా ఉన్నారు. పాన్ ఇండియా హీరోగా గుర్తింపు వచ్చిన తర్వాత వరుసగా సినిమాలు ఫ్లాప్ అవడం మెగా అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. వేరే హీరోలను పదే పదే ట్రోల్ చేసే మెగా అభిమానులు రామ్ చరణ్ సినిమాలు హిట్ అవ్వకపోవడంతో సోషల్ మీడియాలో ఈ మధ్య కాస్త సైలెంట్ అయ్యారు. MegaFamily నుంచి వచ్చే సినిమాలు ఏవీ ఈ మధ్యకాలంలో హిట్ అవ్వలేదు. AlluArjun సినిమా తప్పించి మిగిలిన హీరోల సినిమాలు అన్నీ బాక్సాఫీస్ వద్ద బోల్తా పడుతూనే ఉన్నాయి. ఇదిలా ఉంచితే ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబు డైరెక్షన్లో Peddhi అనే సినిమాలో నటిస్తున్నాడు. భారీ అంచనాలతో వస్తున్న ఈ సినిమా ఫస్ట్ లుక్ రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేశారు. మాస్ ఆడియన్స్ ను టార్గెట్ చేసిన బుచ్చిబాబు ఈ సినిమాతో ఎలాగైనా సరే స్టార్ డైరెక్టర్గా సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేయాలని తాపత్రయపడుతున్నాడు. అయితే లేటెస్ట్ గా రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ పై మెగా అభిమానులు పెదవి విరుస్తున్నారు. Pushpa2 లుక్ మాదిరిగానే ఉందని సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా గట్టిగానే వస్తుంది. ముక్కుపుడక మినహా మిగిలింది మొత్తం అలాగే ఉంది. దీనిపై ఇప్పుడు AlluArjun అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు కామెంట్లు చేసుకుంటున్నారు. అల్లు అర్జున్ను మెగా అభిమానులు ఎంత ట్రోల్ చేసినా మెగా హీరోలు అతన్ని ఫాలో అవ్వాల్సిందే అంటూ కొంతమంది సెటైర్లు వేస్తున్నారు. మాస్ ఆడియన్స్ కోసం రామ్ చరణ్ కష్టపడుతున్నాడని, కానీ ఫస్ట్ లుక్లో అంత కొత్తదనం ఏమీ లేదు అంటూ కామెంట్ చేస్తున్నారు. దానికి తోడు రామ్ చరణ్ కు హిట్ ఇవ్వడానికి సుకుమార్ కూడా కష్టపడుతున్నాడని, Peddhi సినిమాకు ఇద్దరు డైరెక్టర్లు అంటూ సెటైర్లు వేస్తున్నారు. అందుకే సుకుమార్ పుష్ప సినిమా లుక్ దింపేశాడు అంటూ ట్రోల్ చేస్తున్నారు AlluArjun ఫ్యాన్స్.